ఖచ్చితమైన మరియు నమ్మకమైన సమాచారం బట్టి ఈ ఆపరేషన్ అనేది జరిగింది. ఆ, చిట్వేలు మండల తుమ్మ చెట్ట తుమ్మ చెట్లపల్లి గ్రామ గ్రామ దగ్గర మన ఆ, తుంగా శరణ్ అనే ఆ, వ్యక్తికి సంబంధ వ్యక్తికి సంబంధించిన పొలాల దగ్గర ఈ ఆ, ఈ wooden logs red sanders wooden logs దొరికాయి. ఆ, అది రెండు రెండు వందల డెబ్బై ఎనిమిది కేజీ ఉం- ఉంది ఆ, మొత్తం ఆ, బరువు. ఆ, మొత్తం ట్వెల్వ్ పీసెస్ ఉన్నాయి. తర్వాత ఆ, ఒక tractor engine bearing registration number AP twenty six AJ double seven zero six zero six. తర్వాత ఒక రిజిస్ట్రేషన్ లేకుండా ఉన్న ఒక ట్రైలర్ కూడా మనము సీజ్ చేసాము. ఆ, తర్వాత మూడు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. దీనిలో ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి ఆ, పంపి ఆ, పంపించాము. ఆ, ఆ, వాళ్ళ మీద ఆ, చట్టు చట్టు ప్రకారంగా చట్టబద్ధంగా ఎఫ్ఐఆర్ చేసేసి వాళ్ళని రిమాండ్కి పంపించాము.